ఏమండి నొప్పిగా ఉందా అండి?
బాగా నొప్పిగా ఉంది.
ఏది ఎక్కడ తగిలింది దెబ్బ చూద్దాం సూఫీ. అయ్యో అయ్యో, ఆగు, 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 ఆగు. ఏం చేస్తున్నాడు? అబ్బో, ఈడు పొయ్యిలు దేవాడా.
ఊదితే తగ్గిపోతుందా అండి?
తగ్గలేదా అండి?
హుహు.
ఆగండి, నా దగ్గర ఒక ఆయింట్మెంట్ ఉంది, అది రాస్తే తగ్గిపోతుంది, తీసుకొస్తా.
హ్మ్.
ఇది రాస్తే చిటికలో నొప్పి మాయమైపోద్ది. ఫినిష్ ఉందా?
హ్మ్. హ్మ్.
సరిపోతుంది.
ఆ! మీరు పొదుపుగా ఉంటారని మా అమ్మ చెప్పింది. కానీ మరీ ఇంత పొదుపు అనుకోలేదండి.
ఆయింట్మెంట్ సరిపోలేదా అండి?
హుహు.
ఉండండి, ఇంకొంచెం పూస్తా.
మీ పేరేంటండి?
ఫఫ్ కుమార్.
మీరు పప్పు, మీ పేరు పప్పు, మీ దగ్గరున్నవన్నీ పప్పేనా?
నా పేరు తప్ప మిగతావన్నీ గట్టిగా ఉంటాయి. నా గుండె గట్టి, నా బాడీ గట్టి, నేను చేసే పని కూడా గట్టిగా ఉంటుంది.
చిన్నప్పుడు మా బామ్మ చెప్పేది.
ఏమని?
పప్పులా ఉండేవాడు ఆడవాళ్లను గొప్పగా చూసుకుంటాడు. అందులో పొదుపుగా ఉండేవాడు అదుపులో ఉంటాడని.
ఓహో,
మిమ్మల్ని చూస్తుంటే అవన్నీ మీలో ఉన్నాయనిపిస్తోంది.
ఉన్నాయి ఉన్నాయి. Thanks అండి.
వాడు చేసేది పొదుపు కాదు, పిసినారితనం అంటారు దాన్ని.
What bro?
చెల్ బ్రో, నొప్పి తగ్గిందా?
లేదండి.
ఎలా తగ్గుద్ది? ఆ ఇంటిమేంటి సరిగ్గా రాసింటే నొప్పి తగ్గి పాటికి ఇంటికి వెళ్ళేదని. వీడు పొదుపు చేసే గొప్పోడు కాదు, పిసినారి పప్పుగాడు.
మెల్లిగా.
ఒక మంచి మనిషిని పట్టుకుని అలా అనకూడదు. He's true person.
What bro, ఆ అమ్మాయి ముందు అంత ఇన్సల్ట్ చేస్తున్నావు?
నేను ఇంత చెప్పింది ఆ అమ్మాయికి నీ మీద ఉన్న ప్రేమ ఎంత స్ట్రాంగ్గా ఉందని.
అవునా బ్రో? అయితే నేను అపార్థం చేసుకున్నానా బ్రో? Sorry bro.
పర్లేదులే.
ఏంట్రా ఏంటి మ్యాటర్?
నా మ్యాటర్ నీకెందుకు?
అదేరా, ఆయింట్మెంట్ బాగా రాస్తున్నావు, గాలి కింద నుంచి చూస్తున్నావు కదా, అందుకు అడిగా.
అడక్కు, ఇంకోసారి అడిగినా చెప్పను.
అబ్బో నీకుందిరో, నీకు ముందు ముందు ఉంది.
అబ్బో. ఊర్వశి,
ఏంటి అమ్మ కూతురు మంచి డిస్కషన్లో ఉన్నట్టున్నారు.
ఎక్కడ్రా వాళ్ళు?
అంటే
నాకు ఎలాగైనా సాంబా కావాలి.
కుమార్ కనిపిస్తే కోసుకు తినేస్తా.
మీ ఫీలింగ్స్ నాకు అర్థమైంది, అందుకే వాళ్ళని పట్టుకొని సీక్రెట్గా దాచా.
సాంబా బాగున్నాడా?
ఏ ఇంకా ప్రేమ తగ్గలేదా?
బాగుంటే కదా, నేను కొట్టే దెబ్బలకి తట్టుకుంటాడు.
అమ్మని,
నేను కుమార్ గాడిని కుమ్మాలంటే నువ్వు కావాల్సినంత కూడు పెట్టాలి వాడికి.
ఒక్కొక్కరికి కసి మామూలుగా లేదుగా, వదిలితే తమలపాకులు నవిలినట్టు నవిలేసేటట్టున్నారే.
నా లవ్వర్కి స్వీట్ లడ్డు తినిపిస్తా.
మెల్లిగా తినిపించు, గొంతుకు అడ్డం పడుతుంది. ఏదైనా లవ్లీగా తినిపించాలి.
ప్లీజ్ నన్ను వదిలే.
నీలో ఉన్న పొదుపంతా అదుపు తప్పి నా ఎదపై వాలేలా చూసుకుంటా. కొంచెం కొంచెం కోఆపరేట్ చేయి నాన్నా.
ప్లీజ్ వద్దు, వదిలే.
ఆహా, నన్ను ప్రేమించాక నన్ను సుఖపెట్టే బాధ్యత కూడా నీదే కదరా.
నన్ను క్షమించు ఊర్వశి, ఈ జీవితంలో నిన్నే కాదు ఏ అమ్మాయిని ప్రేమించను.
ఏరా, ప్రేమించు ప్రేమించు అంటే అసలు ప్రేమే వద్దంటావా?
నన్ను అంతలా ప్రేమించి నాకు తెలియకుండా తప్పించుకుంటావా? నిన్ను వదలను.
రేయ్,
I love you.
I love you రో.
ఆపండి. అరే బుడ్డోళ్ళు భయపడుతుంటే
Thank you bro.
వాళ్ళని ఇలా ట్రీట్ చేస్తారా మీరు? వీళ్ళ చీట్ కాదు. ఏయ్ వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, వెళ్ళండి. మీ అమ్మ నాన్న వచ్చే టైం అయింది, వెళ్ళండి.
వెళ్ళిపోండి.
వెళ్ళండి.
మంచి పని చేశారు బ్రో.
ఎరా, ఇద్దరు అమ్మాయిలు వచ్చి కౌగిలించుకుంటే సైలెంట్ గా ఉంటారు, మేము కొడితే అరుస్తారా? అరవండి అరవండి, అరవండి, అరు అరు అరు. బాస్ వచ్చేసారు.
రేయ్! మేం మనుషులు అనుకున్నారా? దెయ్యాలం. ఎలా పారిపోతారా?
కర్రీటి ఏరా పారిపోతారా? అంత ధైర్యమా? దెయ్యాలోరా ఇక్కడ?
టార్చర్ పెట్టాడు.
Bro, police bro, దాదా bro, police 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 police.
ఏ ఆగు ఆగు ఆగు. దేవుళ్ళ కనిపించారు సార్. లోపల దయ్యాలు కుమ్మేస్తున్నాయి సార్. కాపాడండి సార్ ప్లీజ్. మీరు ఎలాగైనా కాపాడండి సార్.
మేము కూడా దయ్యాలమే.
సార్ సార్ వదలండి సార్.
ఏ పిచ్చోడా, రారా, తీసుకో కట్టాయి.
సార్
రండి.
కాపాడతారు అనుకుంటే లాక్కెళ్తున్నారు సార్.
పోతారా?
తప్పించుకొని పారిపోదాం అనుకుంటున్నారా?
సార్
అదిగో అక్కడ ఉన్నారా?
సార్ ప్లీజ్ వదిలేయండి.
తీసుకోపోరు.
రే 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 రే, ఆడు పారిపోతున్నాడు.
అరే ఆడేడి పోతాడు రా, ఇడున్నాడుగా. ఇంక రూమ్ తీసుకోపోరు, తీసుకోరి.
చెప్పండి షబీనా, పీకే గురించి మీకేం తెలుసు?
చెప్తాను సార్. నేను తారా మసాజ్ సెంటర్లో హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను సార్. ఇది అందరికీ తెలిసిన విషయమే సార్. కానీ అక్కడ జరుగుతున్న యాక్టివిటీస్ వేరు.
యాక్టివిటీస్ అంటే?
మసాజ్ సెంటర్ పేరుతో ఒక high class prostitution, human trafficking, drug మాఫియానే నడుపుతుంది సార్ ఆ నయతారా.
ఈ ఇష్యూలో పీకే ఎలా వచ్చాడు?
ఆ రోజు ఏం జరిగిందంటే,
హలో షెడ్జీ, ఇద్దరు అమ్మాయిలు రెడీ. వాళ్ళని ఈ రాత్రికే షిప్ ఎక్కిస్తున్నాను. వాళ్ళు అక్కడికి వచ్చాక వాళ్ళ పాస్పోర్ట్స్ తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు యూజ్ చేసుకోండి. కానీ మనీ మాత్రం ఇప్పుడే ట్రాన్స్ఫర్ అయిపోవాలి. ఓకే?
ఆ తర్వాత ఏం జరిగింది?
అక్కడ జరిగిందంతా నేను పీకే గారికి ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. ఆయన అక్కడికి వెళ్ళి అక్కడ జరుగుతున్నవన్నీ వీడియోస్ తీసి, అంతేకాక తారా దాచుకున్న పెద్ద పెద్ద వాళ్ళ రహస్య సీడీలు కూడా నాకు ఇచ్చారు సార్. ఇవే సార్ ఆ సీడీస్. పీకే గారు అడిగినప్పుడు ఇవ్వమని నాకు ఇచ్చేసి వెళ్ళారు సార్. కానీ ఈలోపే ఆయనని అరెస్ట్ చేసేశారు.
హలో,
నేనెవరో మీకు అనవసరం.
మీరెవరు?
మీరు డేంజర్లో ఉన్నారు, త్వరగా బ్యాక్ గేట్ నుంచి వెళ్ళిపోండి.
Okay, come.
మీరు పని చేయండి, ఇమీడియట్ లెఫ్ట్ తీసుకోండి.
ముందుకెళ్ళి రైట్ రైట్ తీసుకోండి.
Okay, thanks. Right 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 right.
Immediate left.
రైట్ రైట్ తీసుకోండి.
Oh shit. Hello, ఇక్కడ గేట్ క్లోజ్ అయింది. ఓ షిట్.
అరే శివ,
షిట్, ఎలా మిస్ అయ్యారు? ఎవడో మన ప్లాన్ని డీకోడ్ చేస్తున్నాడు.
హే, రాజులకు రాజో నా రాజో సుబ్బిరాజు వాసనకి సంపంగి మొగ్గ నీకోసం.
శివ,
సార్.
సిట్టింగ్కి 2 బాటిల్స్ పంపించు.